ఇది కూడా
నువ్వు సినిమా షూటింగ్ ఎంతసేపు పట్టుకొని ఉంటాడు?
కెమెరా అన్నప్పుడు యాక్షన్ అన్నప్పుడే స్టార్ట్ కావాలి.
వేసినా. వర్ధిల్లాలి ఛత్రపతి శివాజీ ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
కాదు. ఆ సంఘం ఆఫీస్ ఉండగా ఈడ మన ఇది దొరికినాయి.
BAMCEF ఆఫీస్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి బౌద్ధ అభిమానులు, BAMCEF కార్యకర్తలు అందరికీ పేరు పేరున జై మూలనివాసి, జై భీమ్. అయితే చాలా కాలంగా మనము ఈ ఐడియాలజీని ఏదైతే ఉన్నదో సమాజంలో విస్తరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి ఒక కేంద్రంగా, ఒక కార్యాలయంగా ఉంటే దాన్ని ఇంకా విస్తృతంగా చేసుకోవడానికి ఇక్కడ ఏదైనా మెటీరియల్ పెట్టుకోవాలనుకున్నా, లేకుంటే ఏదైనా తీర్మానాలు చేసుకోవాలనుకున్నా కానీ మంచి అనుకూలంగా ఉంటుంది. ఇది మన ఒక ప్రోగ్రెస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఐడియాలజీలో భాగంగా మనకు చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు తెలిసినది తక్కువనే, మనకు ఒక మార్గం అంటూ ఒకటి ఏర్పరచుకున్నాము. కానీ దీన్ని ఇంకా విస్తృతించుకోవడానికి చాలా నాలెడ్జ్ అవసరం ఉంటుంది. కొన్ని పుస్తకాలు కూడా ఇక్కడ గుళ్ళు కూడా ఉన్నాయి మంచిగా పుస్తకాలు పెట్టుకోవడానికి. కొన్ని పుస్తకాలు కూడా పెట్టుకుని దీన్ని ఒక టైం ఒక లైబ్రరీ లాగా కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నా. ఐడియాలజీ అని అంటే వల్ల మనకు రకరకాల ఆలోచనలు, ఇంకా కాంట్రడిక్షన్ చాలా ఉన్నాయి మన లోపల. అవన్నిటినీ తీసేసుకునేటటువంటి ప్రాసెస్ లోపల చాలా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనలోనే మనకి ఏంటంటే కొంత ఈ కార్యక్రమంలో ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు మన లోపల ఉంటాయి. మనం ప్రజల వద్దకు వెళ్ళాలంటే వాళ్ళ సమస్యలను అడ్రస్ చేయాలని అది ఉంటుంది. కానీ ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఇవాళ మన శత్రువు ఎవరైతే ఉన్నాడో ఏ ప్రజల యొక్క సమస్యలను అడ్రస్ చేస్తున్నాడు?
ఏ ప్రజలకు చదువు కావాలని చెప్పి ఆయన ఉపన్యాసాలు ఇస్తున్నాడు, ఏ ప్రజలకు ఉపాధి కావాలని ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఎక్కడ కనిపిస్తుంది సమస్యలను అడ్రస్ చేయాలని? శత్రువు ఇవన్నీ చెప్పకుండానే, సమస్యలను చెప్పకుండానే ఎందుకు ఇంత బలంగా తయారైందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అట్లా తయారవుతున్నాడు అని అంటే ఒక ఐడియాలజీని మనము సమాజంలో ఒకటి ఏర్పాటు చేయడం వల్ల ఆ ఐడియాలజీ కిందనే మనిషి ఆలోచన చేస్తాడు, ఇంకే ఆలోచన రాదు. కాబట్టి మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే ఐడియాలజీని వ్యాప్తి చేయడం. ఇవాళ మీరు ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలను చూడండి, లేకుంటే వాళ్ళ పార్టీల మేనిఫెస్టోలు చూడండి, ఎక్కడ కూడా నీకు ఇవి ఇస్తాము అవి ఇస్తాము అది అని ఉండదు. ఈ దేశంలో మేము హిందుస్థాన్ని స్థాపిస్తాం, ఈ దేశం దేశభక్తిని మేము చాటి చెప్తాం, ఈ దేశం శత్రువుల నుంచి మేము ఇది చేస్తామని చెప్తూనే ఉంటారు తప్ప అవన్నీ ఏముండదు, అంత థ్రెట్ ఉండదు, ఏముండదు. కాబట్టి మనం మెయిన్ ఫోకస్ ఏంటంటే ఒక ఐడియాలజీ మీద మనం దృష్టి పెట్టాలి. ఆ ఐడియాలజీని సమాజంలో కూడా ఎస్టాబ్లిష్ చేసే కార్యక్రమాలు మనం చేస్తుంటే మన ఐడియాలజీకి సంబంధించిన వాళ్ళు తయారైనప్పుడు ఆ ఐడియాలజీని అనుసారంగా మన వెంబడి వస్తారు. కాబట్టి ఐడియాలజీ లేకుండా కేవలం సమస్యలను అడ్రస్ చేసుకుంటూ పోతూ ఉంటే ఆ సమస్యలు మనతోటి అయ్యేటివి కాదు. ఇవాళ మనం అనుకుంటున్నాం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ పూలే కానీ వీళ్ళందరూ కేవలము రిజర్వేషన్ కొట్లాడి తీసుకొచ్చిండ్రు అని అనుకుంటున్నా. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కొట్లాడినా, పూలే అంబేద్కర్ కొట్లాడినా, ఇంకా అంతకుముందు ఉన్నటువంటి ఏ లీడర్స్ కొట్లాడినా కానీ వాళ్ళు చేసినటువంటి విముక్తి ఉద్యమం ఏదైతే ఉన్నదో ఆ విముక్తి ఉద్యమం చేయడం వల్ల మనకు ఇవి ఒక బోనస్గా లభించినటువంటి రిజర్వేషన్లు కానీ ఇవన్నీ సౌకర్యాలు ఏవైతే దొరికినాయో బోనస్గా లభించినటువంటి. మనం ఎంతసేపు ఒకటే ఒక ఫోకస్ పట్టుకుని ఉన్నాం, మనం రాజ్యాధికారం, రాజ్యాధికారం, రాజ్యాధికారం. It is not correct at all. నువ్వు ఐడియాలజీని ఎస్టాబ్లిష్ చేస్తే రాజ్యాధికారం అనేది రిజర్వేషన్ ఎట్లా వచ్చిందో రాజ్యాధికారం అట్లనే వస్తుంది. మనం చేయాల్సింది ఏంటంటే విముక్తి పోరాటం. విముక్తి పోరాటంలో ఇవన్నీ చిన్న పాత్రలు వీటి. రిజర్వేషన్ కూడా అట్లాంటిదే. రిజర్వేషన్ అనేది కేవలం మన అది ఎక్కువైతే బంద్ చేసి, ఇది రిజర్వేషన్ అనేది కూడా ఒకటేంది, మనకొక విముక్తి కోసము అదొక మెట్టు. దీన్ని ఈ మెట్టును నువ్వు కొంచెం దాన్ని ఇది చేసుకొని ఈ విముక్తి కోసం పోరాడాలి. ఇవాళ అది ఏమైపోయింది? ఆ మెట్టు ఏమైపోయింది? ఇవాళ మన ఉపాధి అయిపోయింది. నీకు ఒక సౌకర్యం ఇచ్చాను, నీ ఈ సౌకర్యం పట్టుకొని విముక్తి సాధించు అని. ఇది ఒక సౌకర్యం ఇచ్చిన నీ యొక్క విముక్తిని సాధించు అనేటటువంటి సౌకర్యం అది. ఇవాళ అదే మనకు ప్రధానమైనటువంటి ఉపాధి అయిపోయింది. అదే మనకు మన జీవితాలలో మొత్తము అంత మన మార్పు తీసుకొచ్చేటటువంటి ఇదే మనకు అల్టిమేట్ అనేటటువంటి విషయంగా మనం ప్రజలు అనుకుంటున్నారు, మనం కూడా అనుకుంటున్నాం. కాబట్టి మనం లిమిటెడ్గా ఆలోచిస్తున్నాం కాబట్టి లిమిటెడ్గా దొరుకుతుంటాయి మనకు. ఏది లిమిటెడ్గా ఆలోచిస్తే అది లిమిటెడ్గా ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ నువ్వు విముక్తిని కోరుకుంటే మాత్రం చాలా కష్టమైన పని ఇది. కాబట్టి ఏదైతే కష్టం ఉంటుందో ఆ కష్టం ద్వారా వచ్చిన దాంతో ఎక్కువ మనకు మన సమాజంలో మనకు మనుషులుగా గుర్తించబడాలన్నా, మనము ఆర్థికంగా ఎదగాలన్నా, మనకు సామాజిక హోదా రావాలన్నా, ఇవన్నిటి వెనుక ఒక విముక్తి మార్గం ఉన్నది. ఆ విముక్తి మార్గాన్ని పట్టుకుంటే తప్ప మనము ఈ చిన్న చిన్న విషయాల పట్ల మనం ఎక్కువ శ్రద్ధ చూపడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. వీటన్నిటిని మనం ఒక సపోర్ట్గా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్, జై మూలవాసి.
రైట్. అందరికీ జై భీమ్, జై మూల్యవాసి. ఈరోజు అనగా తేదీ మార్చి 23 తారీఖున మెట్పల్లి టౌన్లో ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీలో నవయాన బుద్ధిస్ట్ సొసైటీ, అదేవిధంగా బిఎంఎం మరియు BAMCEF ఆఫీసు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ఆఫీస్ అనేది ఇంతకుముందు గతంలో మనకు లేకుండా కూడా మనం అందరం కలిసి ఎన్నో కార్యక్రమాలను చేయడం జరిగింది. ఇవాళ ఆఫీసు ఉండడం ద్వారా మనకు ఒక బేస్ దొరికింది. ఈ ఆఫీసులో మనం ఎనీ టైం రావచ్చు, ఇక్కడ కూర్చొని మనం ఐడియాలజీని పంచుకోవచ్చు. అదేవిధంగా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మనిషి ఏదో ఒక బస్ స్టాండ్లో ఉండడం లేదా లాడ్జ్లో ఉండడం కంటే ఒక చిన్న గుడిసె ఉండడం కూడా బెటర్ ఉంటుంది. దాంతో పోలిస్తే ఏంటంటే మనం ఇవాళ ఆఫీస్ ఉండడం అనేది మనకు ఎంతో మానసికంగా బలాన్ని ఇచ్చింది. ఇన్ని రోజులు కాగితాల మీదనే మనకు సంఘం ఉండే, ఇవాళ దానికి ఒక రూపం వచ్చింది. కాబట్టి ఇలాంటి ఈ ఆఫీసును వెతికి పట్టుకొని దీనిని ప్రారంభోత్సవం చేసేదాకా పనిచేసిన వాళ్ళందరికీ, అదేవిధంగా ఈ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, thank you. జై భీమ్, జై మూలవాసి.
ఓకే, ఓకే.
జై భీమ్. తథాగత బుద్ధుడు, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, శివాజీ మహారాజ్. జై భీమ్. తథాగత గౌతమ బుద్ధుడు, మహాత్మా జ్యోతిబా పూలే, ఛత్రపతి శివాజీ మహారాజ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ల ఆలోచన విధానాన్ని చాలా నిజాయితీగా ఈ సమాజంలో వ్యాప్తి చెందిస్తున్నటువంటి, దానికోసం అలుపెరగని కృషి చేస్తున్నటువంటి BAMCEF, బిఎంఎం మరియు నవాయన బుద్ధిస్ట్ సొసైటీ ఆధ్వర్యం లోపల ఈరోజు మన మెట్పల్లిలోని ఇంద్రనగర్లో ఒక ఆఫీస్, ఒక వేదికను ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనం ఇంకొక మెట్టు ముందరికి పోయినాం. దీని ద్వారా మనం ఆలోచనలు పంచుకోవడానికి కానీ, మన సమాలోచన చేసుకోవడానికి కానీ, కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కానీ ఒక వేదిక ఉంటుంది. గతంలో మనం ఎక్కడో చెట్ల కింద, పుట్టల కింద ఎక్కడెక్కడో చిన్న చిన్న కార్యక్రమాలు మనం నిర్వహించుకున్నాం. ఇప్పుడు మన అందరికీ ఒక వేదిక ఉంది. ఇక్కడ మెట్పల్లిలోని ఇంద్రనగర్ లోపల మనం ఈ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే మా ఆహ్వానం. రండి, కలిసి పనిచేద్దాం. ఈ సమాజాన్ని బుద్ధుని ఆలోచనల వైపు, అంబేద్కర్ ఆలోచనల వైపు తీసుకుపోదాం. Thank you. జై భీమ్.
జై భీమ్. ఈరోజు మెట్పల్లి పట్టణంలోని ఇందిరానగర్ ప్రాంతంలో BAMCEF మరియు నవయాన్ బుద్ధిస్ట్ సొసైటీ ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశ సంస్కృతి అంటే బౌద్ధ సంస్కృతి అని నమ్మి బుద్ధుని యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈ ఆఫీస్లో అందరం కలవడానికి ఎంతో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. సొసైటీ ఆధ్వర్యంలో అందరం భారతదేశ నిజమైన సంస్కృతిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
వేసిన. వర్ధిల్లాలి ఛత్రపతి శివాజీ ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. అది దండగా వచ్చిన సెట్.
భూమిని
ఆయన చూసింది అందుకొరకే.
కాదు, ఆ సంఘం ఆఫీస్ ఉండగా ఈడ మళ్ళీ ఏదో ఒకటే.
అక్కడ కూర్చోండి.